మేడం మీరేమంటారు?
Idhi Katha Kaadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్. అది కూడా ఫ్రీగా. అంతేకాదు, ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు. మేడం, ఈ కేసు మనం స్టడీ చేస్తే క్లియర్గా అర్థమవుతుందండి. ఒక చీటరు ఇద్దరు అమ్మాయిలు మోసం చేశాడు. ఇద్దరు అమ్మాయిలు కూడా ఒక టీనేజ్ అమ్మాయిలు చేసే మిస్టేక్స్కి రిప్రజెంటేటివ్స్. మనం వీళ్ళకి ఏదో పెద్ద కౌన్సిలింగ్ ఇచ్చేద్దాము, మార్చేద్దాం అంటాకి వీళ్ళిద్దరే ముదురు ముచ్చులు, ముగ్గురు ముగ్గురే. వీళ్ళని పెద్దగా ఎవరు కౌన్సిలింగ్స్ ఇచ్చేసి మార్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫస్ట్లో తిను మాట్లాడిన విధానం ఎంత షార్ప్గా ఉందంటే, నేను ఎయిటీన్ ఇయర్స్ వచ్చానండి, ఆ టైంకి నా ఏజ్లో ఉండే ఫీలింగ్స్ దానివల్ల నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను, ఆయన ట్రాప్ చేశాడు. ఆ ట్రాప్ చేసినప్పుడు నేను ఆల్రెడీ అవాయిడ్ చేశాడు అంటే అవాయిడ్ చేయడం తెలుసు, తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయరని తెలుసు, మన మతంలో మనకి ఇట్లా ఉంటే కొంత కష్టమని తెలుసు, సొసైటీలో వాళ్ళ ఇల్లు కొంత వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, సొసైటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారని తెలుసు, అన్నీ తెలుసు. తెలియక ట్రాప్ అయిపోయింది అనటానికి లేదు. ఈవిడకంటే ఆవిడ ఇంకా ముదురు, చిన్నప్పటి నుంచి ఈ వ్యవహారాలు చూస్తుంది. అక్కని వేరే వేరే రిలీజియన్ వ్యక్తి పెళ్లి చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోవడం వల్ల అక్క ఇంట్లో వాళ్ళు ఎంత కష్టాలు పడ్డారు ఏంటి అని తన టెన్త్ క్లాస్ ఏజ్ నుంచి ఆ త్రీ ఇయర్స్ లోపు తను బాగా అబ్జర్వ్ చేసింది. కానీ ఆ అమ్మాయి ఉద్దేశం ఏంటంటే అక్కని వీళ్ళేం చేయలేకపోయారు, అక్క ఆల్రెడీ పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది కాబట్టి అక్కడేదో బతికేస్తుంది తన కాళ్ళ మీద తను. అక్కనే వీళ్ళు ఏం చేయలేరు కాబట్టి నన్ను కూడా ఏమి చేయకపోవచ్చు, నన్ను కూడా ఏ రకంగానూ ఇబ్బంది పెట్టరు, ఇవాళ కాకపోతే రేపు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే అమ్మ ఆల్రెడీ డెలివరీకి వెళ్ళిందిగా సీక్రెట్గా, సొసైటీ కంటే భయపడింది కానీ పిల్లల్ని వదులుకోవట్లే. ఉన్న ముగ్గురు పిల్లల్లో ఇద్దరు ఎట్లా అయిపోతే ఎట్లాగా అని ఛాన్స్ ఇస్తారేమో అన్న ఉద్దేశంతో ఆవిడ అమ్మాయి మాట్లాడే విధానం మనకు క్లారిటీగా అర్థమవుతుంది. మనం ఎవరో ఆవిడ కౌన్సిలింగ్ చేయవసరం లేదు, ఆవిడ డెసిషన్ ఆవిడ ఉంది, ఆవిడ స్ట్రాంగ్గాను ఉంది. ఇవన్నీ టేక్ it easy వ్యవహారాల్లాగా మాట్లాడడం. ఇక్కడ నేను రిలీజియన్ గురించి మాట్లాడితే అండి, క్రిస్టియన్ రిలీజియన్లో కానీ, అంటే మేము అబ్జర్వ్ చేసిన నెంబర్ ఆఫ్ కేసెస్లో మహమ్మదన్ రిలీజియన్లో కానీ డైవర్స్ అంత ఈజీగా ఇవ్వరండి లేడీస్. జెంట్స్ ఈజీగానే ఉంటారు కానీ, ఎందుకంటే క్రూయాలిటీ అనో ఇంకొకటి. మతపరంగా ఆలోచిస్తే ఈ లేడీస్ డైవర్స్ ఇవ్వడానికి ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. అవి కొంత కేసులు ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ కోర్టుల్లో కూడా నడుస్తూ ఉంటాయి. తను మాట్లాడే విధానం అందుకు రిప్రజెంటేటివ్గా పర్ఫెక్ట్గా ఉంది. ఒక్కసారి పెళ్ళైపోయింది, వాడు ముష్టోడా కుష్టోడా వేస్ట్గాడా అని పక్కన పెడితే ఇక భర్త అనే క్యారెక్టర్ ఒకటి ఉండాలండి, నేను డైవర్స్ ఇవ్వను, పిల్ల ఆల్రెడీ ఉంది కాబట్టి. అంటే మనం ఎన్నన్నా చెప్పండి, ఈ అమ్మాయి డైవర్స్ అయితే ఇవ్వదు. అతను ఆల్రెడీ సిక్స్ మంత్సే బాగా ఉన్నాడు, రిమైనింగ్ తర్వాత నుంచి కూడా ఎప్పుడు ఇల్లు పట్టించుకోవట్లా, తన కాళ్ళ మీద తన బతుకుతుంది, పిల్లని పోషించుకుంటుంది. అతనేదో టేక్ ఈజీగా టైం పాస్గా వస్తున్నాడు వెళ్తున్నాడు. ఆల్రెడీ సొంత చెల్లినే మోసం చేశాడని తెలిసినా కూడా ఆవిడ అడుగుతుంది అంటే ఫిక్స్, ఇక మీరు ఏదన్నా చేయండి నాకు భర్త కావాల్సిందే. ఇవి ఆ లూప్ హోల్స్ పట్టుకున్న విధానం అది.
వేరే రిలీజియన్ అదే ఇప్పుడు హిందువుల్లో చేసుకొని ఉంటే ఎవడరా నువ్వు అని చెప్పి ఇద్దరులో ఎవరో ఒకరు తేల్చుకుంటున్నారు. ఇక్కడ ఆ సీన్ కనిపించట్లేదు మనకి. సో లీగల్గా చూసినా కూడా ఈ అమ్మాయి ఆల్రెడీ స్ట్రాంగ్ పొజిషన్లో వైఫ్ పెళ్లి చేసుకుంది, పిల్ల ఉంది కాబట్టి మనం అట్లా మాట్లాడతాం. ఆవిడ డెసిషన్ ఇంపార్టెంట్ మనకి. అమ్మ మంచోడు కాదు విడిపో అటు ఇటు అన్నా కానీ మంచోడు కాదని ఆవిడకి ఆల్రెడీ తెలుసు, ఎవరో ఆల్రెడీ చెప్పారు వేరే అమ్మాయి ఉంది అని. అయినా కూడా సార్ ఎంత మాట్లాడుతున్నా నాకు భర్తే కావాలండి, పిల్లకి రేపు పొద్దుట ఏం సమాధానం అంటే ఇక ఈవిని కట్ చేయడం అనేది జరిగే పని కాదు. ఆయన ఇద్దరు కావాలంటున్నారు చూసారా ఆ ప్రాసెస్కి. మరి అసలు ఇట్లాంటి మ్యారేజెస్ ఎట్లా ఉంటాయండి లీగల్గా ఇది వ్యాలిడా అంటే రెండు రిలీజియన్కి సంబంధించిన వ్యక్తులు ఏ రిలీజియన్లో పెళ్లి చేసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. ఏ రిలీజియన్లో చేసుకుంటారు? ఒకవేళ ఈ అమ్మాయి స్ట్రాంగ్ పొజిషన్లో ఉంటే నన్ను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు మహమ్మద్ మారాలి, పేరు మార్చుకొని పెళ్లి చేసుకోవాలంటే కాజీ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, నికా చేసుకునేవాళ్ళు, అతని పేరు మార్చుకునేవాడు. ఇక్కడ అతని డామినేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి, ఎందుకంటే అప్పటికే అమ్మాయి ప్రెగ్నెంట్, ప్రెగ్నెంట్ అయిన అమ్మాయి ఇక ఎట్లయినా పెళ్ళి అయితే చాలు, ఒకవేళ పెళ్లి చేసుకోనంటే ఏం చేయాలి? ఇప్పుడు ఆవిడ పొజిషన్ అదే అయింది. పెళ్లి చేసుకోనంటే నెక్స్ట్ ఏంటి అనే పొజిషన్లో ఇబ్బంది పడకూడదని గబగబా వాళ్ళు ఎవరో ఒప్పించారు, వెళ్ళింది, లక్ష్మి అని పేరు మార్చుకుంది, కన్వర్ట్ అయినట్లు లెక్క. పేరు మార్చారు అంటే దానికి తగ్గ కొన్ని మంత్రాలు చదువుతారండి. అలా మా మారినప్పుడు ఇక హిందూ మ్యారేజ్ ప్రకారం మ్యారేజ్ అయినట్లు లెక్క. ఇక ఇప్పుడు ఈ అమ్మాయి కేసెస్ ఫైల్ చేయాలంటే మ్యారేజ్ ఇష్యూస్కి సంబంధించి స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అన్నా వాడుకోవచ్చు, హిందూ మ్యారేజ్ యాక్ట్ అన్నా వాడుకోవచ్చు. సో ఇప్పుడు ఈవిడ ఒకవేళ వైఫ్గా ఈవిడ డెసిషన్ తీసుకుంటే, తను ఉండగా ఒక అమ్మాయిని చీట్ చేశాడు, ఇలాంటి వ్యక్తి నాకు వద్దండి అనుకుంటే రెగ్యులర్గా అందరూ వైఫ్లు వేసే కేసులు ఫోర్ నైంటీ ఎయిట్ డీవీసీ మెయింటెనెన్స్లు వేయడానికి మాత్రమే ఈవిడ సెట్ అవుతుంది. ఆవిడ డెసిషన్ తీసుకుందే అనుకోండి, భార్య ఉండి పిల్లలు ఉండగా కూడా పాప ఉండగా చెప్పకుండా ఆ అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ప్రెగ్నెంట్ చేసి ఇప్పుడు ఈ ఇష్యూని బయటకు తీసుకొని వచ్చాడు. సో అమ్మాయికి అసలు ఇష్యూ తెలియదు కాబట్టి ఆవిడ వేసే కేసు ఈవిడ కేసుల కంటే స్ట్రాంగ్. ఈవిడ ఈ మూడు కేసులు మిక్సీలో వేస్తే ఎంత స్ట్రాంగ్ ఉంటుందో ఆ అమ్మాయి వేసే three seventy six sub section two of I P C పెళ్లి చేసుకుంటానని మోసం చేసి రేప్ చేయడం కింద లెక్క. సో తెలిసి చేసిందా తెలియక చేసిందా మేజర్ అయ్యిందా అనేది పక్కన పెడితే ఆవిడ వేసే ఆ కేసుకి అతను సెవెన్ ఇయర్స్ జైలుకి వెళ్ళాలి. ముందే అరెస్ట్ చేసినప్పుడు బెయిల్ అనేది ఉండదండి, స్టేషన్ బెయిల్ ఉండదు. ముందు అరెస్ట్ చేస్తే one one and half month second bail petition ఇవ్వడం కూడా గొప్ప ఇట్లాంటి కేసుల్లో. ఎందుకంటే ఇది లవ్కి సంబంధించి కూడా కాదు, మ్యారేజ్ అయిపోయి వైఫ్ ఉండగా ఇంకొక పెళ్లి చేసుకోవడానికి ఇంకో అమ్మాయిని ట్రాప్ చేసి ఫిజికల్గా వాడేసి ఎదురు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. పెళ్లి చేసుకోకపోతే ఈ ఫోటోలు ఇవన్నీ కలిపి సోషల్ మీడియాలో పెడతాను అది ఇది అని ఫిజికల్గా వాడుకునే ప్రెగ్నెన్సీ కూడా చేసిన ఇష్యూ కాబట్టి ఆ అమ్మాయి కేసు ఫైల్ చేస్తే పర్ఫెక్ట్ కేసు. అంటే మనం అబ్బాయితో మాట్లాడవసరంలా, సారు టైం దొరికి మనం కౌన్సిలింగ్ ఇవ్వడమే మనం కూర్చొని గొప్ప. అది మీరు ఫైనల్గా ఏం చెప్తారు చెప్పండి అంటున్నాడు. ఎంత బిజీ ఉన్నాడో, ఇక్కడికిక్కడ తేలిపోవాలో, ఇద్దరు భార్యలనిచ్చి పంపించేయాలి ఇద్దరు అమ్మాయిలు.
అప్పుడు నీకు చెప్పాల్సిన సమాధానం ఎవరు చెప్పాలి? ఈ అమ్మాయి చెప్పే సమాధానం నాకు సాటిస్ఫాక్షన్గా లేదు. ఎందుకంటే ఒక భార్య వేసే కేసులు వీక్ కేసులు, మామూలు కేసులు, అడ్వకేట్ని పెట్టుకొని కోర్టుల చుట్టూ తిరుగుతాడు. నేను ఆ అమ్మాయిని రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఆ పిల్ల వేసే కేసులు చెప్పు తీసుకుని కొడతానంది అంటుంది చూసారా, వీళ్ళిద్దరు చెప్పులు రెండు వైపులా వాగిస్తే ఎలా ఉంటుందో అలా ఒక మూడు సంవత్సరాలు నరకం పడతాడు. నువ్వు అంత భయంకరమైన స్టేజిలో అంత ఆయుధం నీ దగ్గర ఉంది తల్లి, నిన్ను అది వాడుకోమ్మా అని చెప్తున్నా. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవడం అనేది waste of waste.
U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
మీ అక్క ఆ నరకం తల్లి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడతాను, నువ్వు మాట్లాడడానికి ఛాన్స్ ఇస్తా. తల్లిదండ్రుల్ని మోసం చేసి వాళ్ళని ఒప్పించుకోకుండా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు నైంటీ పర్సెంట్ ఇదే నరకాలు అనుభవిస్తున్నారు, అనుభవిస్తారు. అవసరం లేదు, వాళ్ళని ఒప్పించుకోవడానికే ట్రై చేయాలి. వాళ్ళు వద్దు అన్నాక ఏం చేయాలి అనేది పొజిషన్ చూసుకొని ఓ రెండు మూడు సంవత్సరాలు మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో చూసుకొని ప్రొసీడ్ అవ్వాలి. సిక్స్ మంత్స్లోనే గబా గబా ప్రెగ్నెన్సీలు తెచ్చుకొని డెసిషన్స్ తీసేసుకొని అయ్యో అనుకుంటే కొంత పనిష్మెంట్ అయితే పడాలిగా. ఈరోజు మీ అమ్మ తలెత్తుకోలేకుండా ఇంకా ఫోర్ ఇయర్స్ నుంచి సొసైటీలో తిరుగుతుందంటే నువ్వు చేసిన మిస్టేక్కి, ఆ మిస్టేక్ నీకు తగ్గ పనిష్మెంట్ ఏంటంటే అతన్ని కంటిన్యూ అవడం. ఆడు ఉంటాడా, ఊడతాడా, వెళ్ళిపోతాడా, నువ్వు వేసుకొని కేసులు వేసుకొని హింసిస్తావా అనేది నీ ఇష్టం. మీ ఇద్దరిని మేము విడగొట్టాలని అయితే అనుకోవట్లే. అతను పాప నాకు పుట్టిందేనా అన్నది నామకే వాస్తే అమ్మ, ఎందుకంటే సార్కి అర్థమైంది నాకు అర్థమైంది అంటే నువ్వు మమ్మల్ని నమ్మొచ్చు. ఏమయ్యా ఏమంటావు, నిజంగా నీకు పుట్టిందా పుట్టలేదా?
మేడం అలా అంటే ఎలా చెప్తాం మేడం?
అరే చెప్పు, పుట్టిందా పుట్టలేదా నీకు? నీకు ఇందాకేదో అనేసావు కదా నాకే పుట్టిందా అని. నువ్వు ఆల్రెడీ క్యారెక్టర్ లెస్, నువ్వు వచ్చి క్వశ్చన్ చేస్తున్నావు.
పదే పదే అలా అనకండి మేడం.
మంచోడువా నాన్న?
మరి ఇద్దరిని చూసుకుంటున్నారు కదా మేడం. ప్రెజెంట్ సమ
నువ్వెక్కడ చూసుకుంటున్నావయ్యా? ఈ అమ్మాయి ఈ అమ్మాయి బతుకు ఈ అమ్మాయి బతుకుతుంది. పిల్ల, నేను ఇక్కడ పిల్ల గురించి అడుగుతున్నా, తర్వాత మాట్లాడతాను నీతో. పిల్ల నీదా కాదా చెప్పు.
పిల్ల నాదే మేడం.
బతికిచ్చావు నాన్న, ఎందుకంటే మాకున్న సీనియారిటీకి మేము ఎక్స్పెక్ట్ చేయగలం ఏం జరుగుంటుంది ఇక్కడ అని. ఇప్పుడు అర్థమైందా అమ్మా? నిన్ను ఎలిగేషన్స్ చేయడం కోసం ఏదో ఒక ఇష్యూలో అలా మాట్లాడాడు తప్ప పిల్ల అతని పిల్ల, మీరు డిఎన్ఏ టెస్ట్ చేసినా అయ్యే వ్యవహారం అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఇది ప్రూవ్ చేయడం కోసం మేము మాట్లాడట్లా. నువ్వు చేసిన తప్పుగా అతను భరించాలి, తప్పదు భరించు. అబ్బాయితో మాట్లాడాలని నాకు నచ్చట్లా. కానీ అట్లాంటి వ్యక్తికి పనిష్మెంట్ ఇవ్వడానికి మాకు ఒక బంపర్ ఆయుధం దొరికింది, మీ సిస్టర్. యాక్చువల్గా నీకు కష్టం వస్తే వాళ్ళు వచ్చి కాపాడాలి, ఆ పిల్లకి కష్టం వస్తే నువ్వు మీ భర్త వీళ్ళంతా వెళ్ళి కాపాడాలి ఆ పిల్లని. ఇక్కడ ఏమైందంటే మీరిద్దరు తన్నుకునే సీన్ వచ్చింది. ఇది చాలా దారుణంగా ఉంది.
నాకు కూడా అదే ఆలోచిస్తున్నాను మేడం.
ఏనా నీ దగ్గర ఒక బంపర్ ఆయుధం ఉంది, ఆ ఆయుధం నువ్వు వాడతావా లేదా? నా రిక్వెస్ట్ అది. ఎందుకంటే అలాంటి వ్యక్తికి మేము మా స్టేజ్ మీద ఏ సమాధానం చెప్పినా రీచ్ అవ్వదు. ఎట్లా మాట్లాడుతున్నాడో చూస్తున్నావుగా, ఇద్దరిని చూసుకుంటానండి మీరేంటండి డిసైడ్ చేసేది అన్నట్టుంది అతను ఎవ్వరు. మీ సిస్టరా కేసు లేదు.
అక్క సైడ్ నుంచి ఆలోచిస్తే మాత్రం కేసు వేయను. కాకపోతే వీ ఇలాంటి వాడు ఉండకూడదు.
అంటే ఇలాంటి వాడికి ఆహ్, కళ్ళు తెరవాలి తెరిపియాలి. మా అక్క లైఫ్ అన్నా హ్యాపీగా ఉండాలి. నేనేదో డిసిజన్ తీసుకుంటా. తన లైఫ్ బాగుండాలంటే వానికి ఏదో ఒకటి మీరు మీరు చెప్పినట్టు చేస్తాను మేడం.
మీరు కేసు వేయడానికి రెడీగా ఉన్నావా?
ఆ! Okay madam.
యాక్చువల్గా అమ్మ మీరు వేసే కేసు ఇందాక నేను చెప్పాను కదా, cheating case three seventy six up to I P C అంటే పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిన వ్యక్తి సీక్రెట్గా ప్రెగ్నెన్సీ చేయడం, నెక్స్ట్ నీ దాంట్లో IT కూడా ఇదవుతుంది. Idhi Katha Kaadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్, అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు. ఎందుకంటే నేను ఫొటోస్ అవన్నీ ఉన్నాయని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, సూసైడ్ చేసుకుంటానని బెదిరిస్తున్నాడు. సో మీరు కనుక ఈరోజు కంప్లైంట్ ఇస్తే రెండు గట్టిగా టూ త్రీ డేస్లో పోలీసులు ఇతను అరెస్ట్ చేస్తారు. ఒక thirty to thirty five days ఇతను జైల్లో ఉంటాడు తల్లి, ఉండనివ్వండి. ఎందుకు మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను అంటే మీరు ఈ కేసు ఫైల్ చేస్తే మీ అక్కని ఆయన ఏం పోషించట్లా, ఆవిడకా పేరుకి సొసైటీకి ఓ భర్త కావాలి కాబట్టి ఉండాలని అంటుంది. ఉండనివ్వండి జైల్లో. ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తే, వాంటెడ్లీ నాశనం చేస్తే,
అవును, ఇలాంటి వాళ్ళు మాత్రం అస్సలు ఉండొద్దు.
ఇలా ఉండడం వల్ల ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ కోర్టుల చుట్టూ తిరుగుతాడమ్మా. నువ్వు వేసే కేసు అడ్వకేట్ని పెట్టుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్. ఆ చేసే పనంతా ఆ కేసు చుట్టూ తిరగడానికి పెద్ద పనిష్మెంట్ కింద లెక్క. ఇంకొక అమ్మాయిని ట్రాప్ చేయడానికి టైం దొరకదు. అప్పటికి కాస్త ఆ బ్రెయిన్ అంతా ఒక లైన్లోకి వచ్చి ఒక అమ్మాయి కేసు ఫైల్ చేస్తే ఇంత దారుణంగా ఉంటుంది అనేది బుద్ధి చెప్పింది అని అవుతావు. కనీసం మారి మీ అక్క లైఫ్ అన్నా రియలైజ్ అవుతాడేమో. జీవితంలో ఆడి ముఖం అయితే చూడొద్దని నా రిక్వెస్ట్.
ఏడవకు నాన్న, మేడం చెప్పినట్టుగా విను, కరెక్ట్ డెసిషన్ కూడా.
నీ ప్రెగ్నెన్సీ గురించి ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయనన్నా. ఓకే, ఎవరైనా లేడీ డాక్టర్ని కన్సల్ట్ చేసి దానికి ఒక ఆలోచనతో ఏ నిర్ణయం ఏ నిర్ణయం తీసుకోవాలని మేము చెప్పలేము, but you can take a decision by your.
ఇప్పుడు మీ సిస్టర్ మీరు కొంచెం పర్సనల్గా ఆలోచించి ఏం చే ఏం చేస్తే బెటర్ అనేది ఆలోచించుకోండి. తనకు సపోర్ట్ చేయండి. ఇతను అసలు ఆ అమ్మాయితో మాట్లాడొద్దు.
నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానండి ఈ విషయం.
గుడ్ అమ్మా, వెరీ గుడ్.
ఓకే ఓకేమ్మా సల్మా, మేడం చెప్పినట్టుగా విని అలా కేసులు అనేది ఫైల్ చేయండి. జాగ్రత్త అండి మీరు కూడా.
వెళ్ళండి అన్న, జాగ్రత్త. శ్రీను నీకు దండం, వెళ్ళు.
అసలు నేను ఆ అబ్బాయితో మాట్లాడు బాబు, నాకు అసలు మాట్లాడే ఉద్దేశం కూడా లేదు.
గొప్పగా ఫీల్ అవ్వకు, నీకు దండం పెట్టు అంటే పొమ్మని అర్థం.
అమెరికా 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact eight nine eight five one eight nine eight five one.
Madam ఈ స్టేజ్ మీద మనం అబ్బాయికి పెద్ద కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే అబ్బాయికి అసలు తెలియట్లా. ఇట్లాంటి వాళ్ళకి కాస్త లీగల్గా స్ట్రాంగ్ వాత పడాల్సిందే. కొన్ని రోజులు జైల్లో ఉంటే మనం చెప్పేదానికి మనం దొరికితే గొప్పరా బాబు అన్నట్లు ఉండాల్సిన పొజిషన్ నుంచి అయిందా సార్ మాట్లాడడం అన్నట్లు మాట్లాడుతున్నాడు. అలాంటి వ్యక్తి కొన్ని రోజులు జైల్లో ఉంటే ఒక క్లారిటీ వస్తుంది. ఆ అమ్మాయికి దగ్గరుండి మనం లీగల్ సపోర్ట్ చేస్తామండి. ఎందుకంటే మనం కూడా పెద్దగా ఏం చేయవసరం, పోలీస్ స్టేషన్ దాకా ఎలా వెళ్ళాలి, ఏంటి ప్రాసెస్, ఏ పిఎస్కి వెళ్ళాలని చెప్పి ఒక్కసారి పోలీస్ ఎస్ఐతో మాట్లాడితే చాలు, వాళ్ళు చూసుకుంటారు. ఆ కేసు కూడా ఫ్రీ సర్వీస్ కేసు అండి. సగం వరకు పోలీసులు చేస్తారు, రిమైనింగ్ సగం పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు.
ఇతనికి అయ్యే ఎక్స్పెన్సెస్ చాలా సివియర్గా ఉంటాయండి. ఇద్దరు కలిపి పనిష్మెంట్ ఇచ్చినట్లే లెక్క అమ్మాయి ఆ కేసు వేస్తే సపోర్ట్ చేద్దాం లీగల్గా.
పాపం ఇద్దరు అక్క చెల్లెలు ఏడుస్తున్నారు, వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇచ్చారు అండ్ కరెక్ట్గా ఏం చేయాలి, వాళ్ళ ఫ్యూచర్లో హ్యాపీగా ఉండాలని చెప్పేసి చక్కగా జడ్జ్మెంట్ ఇచ్చారు. Thank you ma'am, thank you so much. Thank you.
Thank you ma'am.
So చూస్తున్నారు కదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ విషయమైనా సరే ఇంట్లో పేరెంట్స్తో డిస్కస్ చేయండి, దాని తర్వాత డెసిషన్ అనేది తీసుకోండి, మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.